నమస్తే, TV999 NEWS. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ 100వ ఆవిర్భావ దినోత్సవ వేడుకలను భద్రాద్రి కొత్తగూడెం జిల్లా జూలూరుపాడు మండల కేంద్రంలో ఘనంగా నిర్వహించారు. మండల కేంద్రంలో ప్రధాన రహదారిపై భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సిపిఐ పార్టీ జిల్లా కార్యవర్గ సభ్యులు చంద్ర నరేందర్ పార్టీ జెండా ఆవిష్కరించారు. ఈ సందర్భంగా సిపిఐ పార్టీ జిల్లా కార్యవర్గ సభ్యులు చంద్ర నరేందర్ మాట్లాడుతూ భారత కమ్యూనిస్టు పార్టీ 1925 డిసెంబర్ 26న కాన్పూర్లో ఆవిర్భవించిందని, సిపిఐ పార్టీ పేద, బడుగు, బలహీన వర్గాల హక్కుల కోసం ఎన్నో పోరాటాలు చేసిందన్నారు. కార్మికుల హక్కుల కోసం పోరాటాలు చేసిన పార్టీ సిపిఐ పార్టీ అని అన్నారు. బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా భారతదేశంలో సంపూర్ణ స్వాతంత్రం కావాలని పిలుపునిచ్చిన ఏకైక పార్టీ సిపిఐ పార్టీ అన్నారు. దేశ స్వాతంత్రం పోరాటంలో కమ్యూనిస్టు యోధులు అనేక మంది త్యాగాలు చేశారని, జైళ్ల పాలయ్యారని, ప్రాణాలు సైతం తృణప్రాయంగా అర్పించారని అన్నారు. నేటికి కష్టజీవుల సమస్యల పరిష్కారం కోసం నిరంతరం ఉద్యమాలు చేస్తూనే ఉందని అన్నారు. ఈ కార్యక్రమంలో సిపిఐ పార్టీ మండల కార్యదర్శి గుండెపిన్ని వెంకటేశ్వర్లు, చాంద్ పాషా, నాగుల్ మీరా, కంచర్ల రాఘవేంద్ర, ఎల్లంకి మధు మరియు పార్టీ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
జిందాబాద్, జిందాబాద్, జిందాబాద్. సిపిఐ జిందాబాద్. వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ. వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ. సిపిఐ జిందాబాద్. జిందాబాద్, జిందాబాద్. సిపిఐ జిందాబాద్. వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ. మెరుపుంది. ఎరుపులాల మెరుపు. భారత కమ్యూనిస్ట్ పార్టీ. ఎర్ర జెండా, ఎర్ర జెండా, ఎర్ర జెండా. సిపిఐ జిందాబాద్. సిపిఐ జిందాబాద్. ఎరుపులాల మెరుపుంది. ఇటు రావాలి, ఇటు రండి, ఇటు రండి, ఇటు రండి. తమ్ముడు రామారావు, ఇటు రండి. ప్రియమైన
5 డిసెంబర్ 26 సంవత్సరంలో ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలోని కాన్పూర్ పట్టణంలో ఆ రోజున పార్టీ 8 మందితో కమ్యూనిస్ట్ పార్టీ భారతదేశంలో నిర్మాణం జరిగింది. 1925 అంటే భారతదేశానికి స్వాతంత్రం రాకమునుపు భారతదేశ ప్రజల్ని స్వాతంత్ర పోరాటంలో కార్యోన్ముఖులను చేయడం కోసం, భారతదేశాన్ని బ్రిటిష్ దాస్య శృంఖలాల నుంచి విముక్తి చేయడం కోసం ఆ రోజు బ్రిటిష్ వలసదారుల చేతిలో నలిగిపోతున్నటువంటి భారతదేశాన్ని స్వాతంత్రం రప్పించడం కోసం కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో ఆ రోజు జరుగుతున్నటువంటి శాంతియుత ఉద్యమాలకు తోడుగా భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ఆవిర్భవించి 1925లో ఆవిర్భవించిన తర్వాత కార్మికుల్ని, అదేవిధంగా శ్రామిక వర్గాన్ని, రైతాంగ వర్గాన్ని అందరినీ కూడా అందరికీ సంఘాలు పెట్టి, యూనియన్లు పెట్టి, ఎక్కడికక్కడ విద్యార్థి సంఘాన్ని, యువజన సంఘాన్ని, అన్ని ప్రజా సంఘాలు కూడా సంఘాలను పెట్టి పార్టీ నిర్మాణం చేసుకుంటూ అందరినీ స్వాతంత్ర ఉద్యమంలో.
ముందుకు తీసుకుపోయేటువంటి పరిస్థితుల్లో కమ్యూనిస్ట్ పార్టీ ఆ రోజు జరిపినటువంటి పోరాటంలో అనేక సార్లు భారత కమ్యూనిస్ట్ పార్టీని ఈ భారత ప్రభుత్వం, ఆ రోజు ఉన్నటువంటి బ్రిటిష్ ప్రభుత్వం కానివ్వండి, తర్వాత వచ్చినటువంటి ఈ ప్రభుత్వాలు కానీ ఎన్నోసార్లు నిషేధాలకు గురి చేశాయి. అనేక కుట్ర కేసులు, పెషావర్ కుట్ర కేసు, మీరట్ కుట్ర కేసు, కాన్పూర్ కుట్ర కేసు, ఎన్నో కుట్ర కేసులు, నిర్బంధాలు కమ్యూనిస్ట్ పార్టీ మీద, పార్టీ జాతీయ నాయకత్వం మీద నిర్బంధాలు విధించి జైళ్లలో నాయకత్వం మొత్తాన్ని కూడా జైల్లో పెట్టినటువంటి సందర్భంలో కూడా భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆ రోజు నుంచి ఈ రోజు వరకే శాఖోపశాఖలుగా విస్తరిస్తూ ఈ రోజు కోట్లాది మంది పార్టీ ప్రజా సంఘాల సభ్యులతో ఈ రోజు కమ్యూనిస్ట్ పార్టీ భారతదేశంలో ముందుకు పోతా ఉంది. మీరందరూ తెలియని వాళ్ళు అనుకోవచ్చు, కమ్యూనిస్ట్ పార్టీకి శాసనసభ్యులు, ప్రజా పార్లమెంట్ సభ్యులు వీళ్ళు తక్కువ కదా, ఎన్నుకోబడలేదని. ఈ రోజు ఉన్నటువంటి రాజకీయ వాతావరణంలో డబ్బు రాజకీయాల్లో డబ్బులు శాసిస్తూ ఉన్నటువంటి పరిస్థితుల్లో, కార్పొరేట్ శక్తులు రాజకీయ వ్యవస్థను శాసిస్తూ ఉన్నటువంటి పరిస్థితుల్లో కమ్యూనిస్ట్ పార్టీ ఎన్నికల హోదాలో మేము డబ్బులు పంచలేం కాబట్టి ఎన్నికల్లో మేము సీట్లు సాధించలేకపోవచ్చు. కానీ కమ్యూనిస్ట్ పార్టీకి ఉన్న ప్రజాబలం, జనబాహుల్యం ముందు ఏ బూర్జువా పార్టీ ఎన్నికల్లో డబ్బులు ఖర్చు పెడితే.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే TV999 న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.